దావీదుకున్న మంచి లక్షణం ఏంటో తెలుసా? దేవుణ్ణి వాయిద్యాలతో ఏం చేశాడు? ఆరాధించాడు. తన స్వరాన్ని దేవుని కోసం వినియోగించాడు. అట్ the same time దేవుని కొరకు వాయిద్య పరికరాలు తయారు చేసి దేవుని కొరకు ఏం చేశాడు? వాటిని ఉపయోగిస్తుండేవాడు. అందరూ బట్టే సితారా మేలుకో అన్నాడు. సితారా అంటే దావీదు గారి ఇంట్లోనే ఎవరో అనుకోకండి, ఒక ఇన్స్ట్రుమెంట్. తనతో పాటు తన వాయిద్యాలను కూడా దేవుని సేవలో ఏం చేశాడు? ఉపయోగించాడు. ఉందా ఏదైనా స్కిల్ డెవలప్ చేసావు దేవుని కోసం? ఒక వాయిద్యాన్ని వాయించడం కానీ, లేదా దేవుని కొరకు ఏదైనా ఒక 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 మంచి స్కిల్ దేవుని సేవలో వాడబడ్డానికి ఉపయోగించావా? వారంలో ఒక రోజు దేవుని కోసం నీకున్న తలాంతుని ఏదైనా వినియోగిస్తున్నావా? ఒకవేళ మీకు చక్కగా ఆర్ట్లు వేసే తలాంతు దేవుడు మీకు ఇస్తే ఏమన్నా మంచి ఆర్ట్లు ఏమన్నా వేస్తున్నారా? బైబిల్లో చదివిన వాక్య భాగాలను చూసి ఆర్ట్లు వేసి సండే స్కూల్ పిల్లలకి ఏమైనా ఇద్దామన్న ఆలోచన ఏమైనా ఉందా మీలో? ఆర్టిస్ట్ లాంటి ఒక మంచి ఆర్ట్ వేసే తలాంతు నీకుంటే హిమాలయ పర్వతాలను, చెట్లను, వాగులను, వంకలను వేస్తారు. అప్పుడప్పుడు దేవుని వాక్యంలో ఉన్న వాటిని కూడా వెయ్యండి. ఆ ఆర్ట్ అలా ఉపయోగించండి. క్రాఫ్ట్ చేసే అలవాటు మీకు ఏదైనా ఉంటే, దేవునికి సంబంధించిన వాక్యానికి సంబంధించిన క్రాఫ్ట్స్ ఏమైనా ఉంటే తయారు చేయండి, పట్టురండి. దేవుని సన్నిధికి చిన్నపిల్లలకి వాటిని చూపించి దేవుని వాక్యం చెబుతారు కదా. No matter what the talent that you have for God. పాడే తలంతు మీకుంటే చక్కగా పాటలు పాడండి. వాయిద్యాలు వాయించే తలంతు మీకుంటే దేవుని కోసం వాయించండి వాటిని. మీ పిల్లలకు కూడా వాటిని నేర్పించండి. పుట్టినరోజులు వస్తే ఒక మంచి బట్టలు కొనిస్తాం, పుట్టినరోజు వస్తే ఫోన్లు కొనిస్తున్నాం, పుట్టినరోజు వస్తే ఐప్యాడ్లు కొనిస్తున్నాం. మీ పిల్లలకు పుట్టినరోజు వస్తే ఏదైనా ఇన్స్ట్రుమెంట్ కొనిచ్చారా? అరే ఇది నేర్చుకోరా, మన సంఘంలో వాడాలి, దేవుని కొరకు నువ్వు వాడబడాలి, దేవుని సేవలో వాడబడాలి నాయన అని ఏదన్నా నేర్పించారా? నేను న్యూయార్క్లో ఒక ఫ్యామిలీని కలిస్తే వాళ్ళ పిల్లలు నలుగురు పిల్లలు, నలుగురు కూడా నాలుగు నాలుగు ఇన్స్ట్రుమెంట్లు వాయిస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చిన్న చిన్న పిల్లలే, నాలుగు నాలుగు ఇన్స్ట్రుమెంట్లు అవి వాయిస్తే మనందరం పరిగెట్టేసేలాగా ఉండవు, ఇంకొంచెం దగ్గరగా రావాలనిపించేలా వాయిస్తే. చాలా చక్కగా చిన్నప్పటి నుండి ఆ తల్లి బిడ్డలను, అరే దేవుని కొరకు మీరు వాడబడాలి, సంగీత పరికరాలు వాడండి, దేవుని కోసం వాడండి అని. మా తండ్రి గారు చిన్నప్పుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి అప్పుడు మన చర్చిలో హార్మోనియం ఉండేది. ఇలా లాగాలి దాన్ని, ఎయిర్ వస్తున్నప్పుడే వస్తూ ఉండేది. ఆ హార్మోనియం మీద ప్రాక్టీస్ చేసేవాడిని పాటలన్నీ కూడా. ఎక్కడికి వెళ్ళా గురువులు ఎవరు లేరా, హార్మోనియం పెట్టుకోవడం, పాట పెట్టేసుకోవడం, వాయించడం. ఆ తర్వాత ఏదో అంత ప్రొఫెషనల్ కాకపోయినా, ఒకవేళ ఇలాంటి వాళ్ళు ఎవరైనా రాకపోయినా నేనన్నా వాయించేస్తాను, ఇబ్బంది ఏలా పియానో. మా పిల్లలకి నేర్పిస్తున్నాను, వాళ్ళు కూడా ఇన్స్ట్రుమెంట్లు కొనిస్తున్నాను నేను. ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఒకడు కొని పడేస్తున్నాను అంతే, వాళ్ళ తర్వాత ఎప్పటికప్పుడు నేర్చుకుంటారని ఆలోచనలో సిద్ధపరచాలా. దావీదు వాయించిన వాయిద్యాలు నేర్చుకున్నారట, సాధన చేశారు, శ్రమపడ్డారు దేవుని స్తుతించడానికి వాయిద్యములు వాయించడం. సాధన చేస్తున్నావా? మంచిగా పాటలు పాడాలని అలవాటు నీకుంటే ఉదయం లేచి కనీసం ఒక 4 పాటలన్నా రోజుకు పాడాలి నువ్వు. నీ స్వరం ఆ విధంగా షైన్ అవుద్ది, పదును పెట్టబడుతుంది. ఒక కత్తి చాలా జాగ్రత్తగా పదును పెడితే ఎంత చక్కగా వాడబడుతుందో స్వరం కూడా అంతే. పాటలు పాడాలని చాలా ఆశ అండి వెస్లీ గారు. మరి ఆశ ఆశలాగా ఉండిపోతే ఎలాగమ్మా? ప్రాక్టీస్ చేస్తున్నావు పాటలు, కుదరట్లేదండి. పాడేయాలని మాత్రం చాలా ఆశ ఉందండి, మీరు మైక్ ఇస్తే పాడేస్తానండి.
మైకిస్తే పాడేద్దు కానీ పర్లేదు, ముందు ప్రాక్టీస్ చేయి ఇంటి దగ్గర. ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయదట, మైకిస్తే పాడేస్తానండి. మరి నువ్వు పాడేస్తే 10 మంది వినాలి కదా. నేను పాడినా ఎవరు వినక్కర్లేదంటే మరి ఇంట్లో పాడుకో, అప్పుడు ఇబ్బంది లేదు. ప్రాక్టీస్ చేయి మంచిగా. 10 మంది ముందు నిలబడినప్పుడు సాధన చేసి రావడం చాలా మంచిది. వీళ్ళందరూ కూడా వాయిద్యాలు వాయించడంలో చెప్పండి ఏం చేశారు? ఇప్పుడు మాట చెప్తున్నాను, వీళ్ళందరూ కూడా గోడ మీద ప్రాకారం మీద నిలబడట నడుస్తూ ఏం చేశారట? వాయిద్యాలు వాయించారా లేదా వాడితో ఒకళ్ళని కొట్టేసుకున్నారా? మనం కనుక ఆ స్థానంలో ఉంటే రే ఏట్రా అలా వాయిందను అని చెప్పి మన వాయిద్యాన్ని వాడిని వాడి వాయిద్యంతో మనల్ని కొట్టేసుకుంటే ఎజ్రా నెహెమ్యా గారికి తలంతా బుర్రంతా హీటెక్కిపోయి వీళ్ళు అనవసరంగా పెట్టుకున్నాడు రా బాబు అనిపించేలా కొంతమంది ప్రవర్తిస్తారు. కానీ మనం అలా చేయకూడదు. దేవుని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కోసం మళ్ళీ మనం ఏం చేయాలా? సిద్ధపరచుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదు రాజ్యంలోనట 4000 మంది గాయకులు ఉండేవారట. చెప్పండి ఎంతమంది? అమ్మా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, 4000 మంది ప్రొఫెషనల్ సింగర్స్ దావీదు సంస్థానంలో ఉండేవారు. వారందరూ కలిసి దేవునికి ఏం చేస్తుండేవారు? పాటలు పాడుతూ. 4000 మంది కాయర్ అనమాట. మన చర్చిలో ఒక 20-30 మంది కాయర్ ఉండి ఉండొచ్చు. ఒకవేళ ఇంకా పెద్ద మీటింగ్లు అయితే ఒక 100 మంది కాయర్ పెట్టించవచ్చు. లేదా ఈ రోజున ప్రపంచంలో ఒక బ్యాండ్ ఉంది, ఒక ఆర్కెస్ట్రా, దానిలో 5000 మంది మ్యూజిషియన్స్ ఉంటారు. కానీ 3000 సంవత్సరాల క్రితం దావీదు రాజ్యంలో పాటలు పాడేవాళ్ళు ఎంతమంది ఉన్నారట? 4000 మందిని సిద్ధపరిచాడు దావీదు. వాయిద్యాలు ఇచ్చాడు వాళ్ళకి. స్తుతించండి, దేవుని ఆరాధించండి, ప్రభువు మహింపరచండి. అదే మన ధ్యేయం, అదే మన గమ్యం, అదే మన లక్ష్యం. మనం కూడా స్తుతించే వారంగా ఉందామా? ఎంతమంది ఉండాలని ఆశపడుతున్నారు స్తుతించే వారంగా? ఆమేన్. ప్రతి దినము ప్రతి క్షణము దేవుని స్తుతించు వారంగా, ఆయన గణపరచు వారంగా మనం ఉంటే మన జీవితాల ఆశీర్వాదం మనం చూస్తాం.
ఈ ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ దీనిలో అప్లోడ్ చేస్తున్నాము. ఏ విధం చేతనైనా దేవుని సువార్త అనేక ప్రాంతాల్లో వెదజల్లాలి, వాక్య సత్యాలు ఉన్నట్టుగా ప్రజలు తెలుసుకోవాలనే ఆశతోనే ఈ పరిచర్య ముందుకు కొనసాగుతుంది.